Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. Easy సినిమాలో రెండు వందల సినిమాల్ని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అందులో ఒక పదిహేను సినిమాల్ని మా విజయ్ రాజుకి, ఒక ఫైవ్ మూవీస్ని సాకేత్ సాయిరామ్ గారికి అప్పచెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ తెలుసు, వాళ్ళు ఏంటో తెలుసు, వాళ్ళు టీంని ఎలా మేనేజ్ చేయగలరో తెలుసు, ఎంత నమ్మకంగా ఉండరో ఉండగలరో తెలుసు. అన్నీ క్లియర్గా ఉన్నాయి కాబట్టి ఇరవై సినిమాలని వాళ్ళకి అప్ప వాళ్ళిద్దరికీ అప్పచెప్పడం జరిగింది. సో దాని తర్వాత టోటల్ న్యూ కమర్స్ అందరినీ ఈ స్పెషల్ వీడియోలో ఇన్వైట్ చేయడం జరుగుతుంది. మీరు ఎక్కడో ఉంటారు, మారుమూల ప్రాంతాల్లో ఉంటారు, ఏ షార్ట్ ఫిల్మ్ చేసి ఉంటారు, లేదంటే ఏవైనా కవర్ సాంగ్స్ చేయడము, ఏమైనా డెమో షూట్లు చేసుకోవడము, ఇలాగే ఆగిపోయి ఉంటారు. కానీ ఒక సినిమా చేయాలనే కల మాత్రం అలాగే ఉండిపోయి ఉంటుంది, అవునా? ఇక్కడ టూ వర్షన్స్లో మీరు ఈజీ సినిమాకి రావచ్చు. మీరు సినిమా డైరెక్ట్ చేయాలంటే ఫస్ట్ వర్షన్ వచ్చేసి మీరు ఒక్కరే ఉన్నారనుకోండి, విపరీతమైన టాలెంట్ ఉంది కానీ ఎటువంటి టీములు లేవు, ఒక్కరే ఉన్నారనుకోండి, మీరు ఈజీ సినిమాకి రావాల్సి ఉంటుంది. ఒక్కరే ఉంటే ఖచ్చితంగా ఈజీ సినిమాకి రావాల్సి ఉంటుంది. మీరు మెసేజ్ పెట్టేసి ఈజీ సినిమాకి వచ్చేసేయండి. వచ్చిన తర్వాత ఇప్పుడు రన్నింగ్లో ఉన్న డైరెక్టర్స్ మా విజయ్ రాజు కావచ్చు, సాకేత్ సాయిరామ్ గారు కావచ్చు, వాళ్ళ టీంకి మిమ్మల్ని ఎంటర్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఒక్క రూపాయి లావాదేవీ ఉండదు. మీరు పేదవాళ్ళైనా, ఉన్నవాళ్ళైనా, లేని వాళ్ళైనా రూల్స్ ఒకటే విధంగా ఉంటాయి. ఎస్పెషల్లీ డైరెక్టర్స్ ప్రాణం పెట్టి చేస్తారు. వాళ్ళ సినిమా చేయాలంటే వాళ్ళ లైఫ్ త్యాగం చేసి మరీ సినిమా చేస్తారు. అలాంటి ప్యాషనేటివ్ డైరెక్టర్స్ మీలో చాలామంది ఉంటారు. అలాంటి డైరెక్టర్స్ మీరు ఒక్కరే ఉన్నారు, ఏం చేయాలి, నేను ఒక్కరినే ఉన్నాను, నాకు టీం లేదనుకుంటే నేరుగా ఈసీకి వచ్చేయండి. ఈసీ ఇన్ the sense నాకు ఆన్లైన్లో మీరు మెసేజ్ చేస్తే ఈసీ టీంలకి మీకు కనెక్టివిటీ ఇవ్వడం జరుగుతుంది. So present already five movies సెట్స్లో ఉన్నాయి, రన్నింగ్ అవుతూ ఉన్నాయి. మీరు ఇమ్మీడియట్ ఇన్స్టెంట్గా మీరు లొకేషన్కి మీరు వచ్చేయచ్చు, మీరు ప్లాన్ చేసుకోవచ్చు. కాకపోతే హైదరాబాద్ వచ్చేటప్పుడు మీరు ఎక్కడ ఉంటారు, మీ ఫుడ్ ఏంటి, ట్రావెల్ ఏంటి, ఇవన్నీ మీకు మీరుగా చూసుకోవాల్సి ఉంటుంది. ఈసీ ఏది ప్రొవైడ్ చేయదు. ఎందుకంటే జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఒక కొత్త కాన్సెప్ట్లో ఈ ప్రాజెక్టులన్నీ చేయడం జరుగుతుంది. ఈసీ రూల్స్లోనే ఉండాలి. ఈసీ రూల్స్ బ్రేక్ చేసి సార్ నేను ఒక్కనే ఉన్నాను సార్, నాకు అవి ప్రొవైడ్ చేయాలంటే ఇవి ప్రొవైడ్ చేయాలంటే కుదరదు. ఈసీ రూల్స్లోనే రావాల్సి ఉంటుంది ఎవరైనా కూడా. సో అవి మీకు అందుబాటులో లేవు, మీకు ఆ ఫెసిలిటీ లేదనుకుంటే తప్పదు. మీరు అన్ని సేవింగ్స్ అన్ని ప్లాన్ చేసుకొని పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే రండి. ఎందుకంటే ఒకరుగా ఉన్నారు, మీకు సేవింగ్స్ కూడా లేవు, అంటే మీ ఖర్చులు మీరు పెట్టుకునే పరిస్థితి కూడా లేదనుకుంటే తప్పదు, కొద్ది రోజులు వెయిట్ చేయాల్సింది. లేదు కంఫర్టబుల్గా మీరు నేను నేను నాకు నేను చూసుకోగలను సార్, నేను సెట్స్కి వచ్చి వెళ్ళగలను అనుకుంటే అక్కడ వచ్చి వర్క్ చేయాలి.
ఈసీ టీంలోకి ఎంటర్ అయిపోయి మీరు వాలంటీర్గా వర్క్ చేసుకోండి. ఎందుకు? మీ టాలెంట్ ఏంటో ఈసీ చూస్తుంది. అంటే మీరు వర్క్ చేసే విధానం కావచ్చు, ఆర్టిస్టులు టెక్నీషియన్లతో ఎలా ఉంటున్నారు, మీ బిహేవియర్ ఎలా ఉంది, ఈసీకి సరిపోతారా లేదా అనేది ఈసీ ఇన్ఛార్జెస్ కావచ్చు, సో డైరెక్టర్ కావచ్చు, అందులోని ఆర్టిస్టులు టెక్నీషియన్లు, ఎందుకంటే ఆ ఈసీలో చాలామంది చేసిన వాళ్ళే ఉంటారు. వాళ్ళందరూ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మీరు కరెక్ట్గా వెళ్తున్నారు, అంత ఫ్రెండ్లీగా ఉంది, ఎక్కడా ఇబ్బంది లేదు అనుకుంటే ఈసీనే అనౌన్స్మెంట్ చేస్తుంది మీకు ప్రాజెక్టు. లేదు మీరు అది హ్యాండిల్ చేయలేకపోతున్నారు, టీంని హ్యాండిల్ చేయలేకపోతున్నారు అనుకుంటే ఖచ్చితంగా కొద్ది రోజులు మనము ట్రావెల్ అవ్వాల్సి ఉంటుంది. అలా మీ దగ్గర టాలెంట్ ఉండి టీంని మేనేజ్ చేయగలిగే కెపాసిటీ ఫస్ట్ ZERO BUDGET కాన్సెప్ట్లో మనకు కావాల్సింది ఏంటంటే డైరెక్షన్ చేయగలిగే టాలెంట్ కావాలి, దాంతోపాటు టీంని ఎలా మేనేజ్ చేస్తారు ఏంటనేది ఖచ్చితంగా చూస్తుంది easy cinema. So మీరు వచ్చారు, వచ్చిన వెంటనే వర్క్ చేస్తున్నారు, అందరితో చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతున్నారు, వర్క్ చాలా బాగా చేసుకుంటున్నారు, సో ఏ వర్క్ అయినా నాదే అన్నట్టు చేసుకుంటూ వెళ్తున్నారు, దాంతోపాటు టీంని కొలాబరేట్ చేసుకుంటూ వెళ్తున్నారు. అంటే మీకంటూ ఒక టీంని అంత ఫ్రెండ్లీగా మీరు ట్రావెల్ అవుతున్నారు అంటే టీం క్రియేట్ అవుతుంది ఆటోమేటిక్గా. వన్స్ టీం క్రియేట్ అయిపోతే ఏముంది, అన్నీ ఈసీలోనే ఉంటాయి. కెమెరాలు ఈసీలోనే ఉంటాయి, పోస్ట్ ప్రొడక్షన్ ఈసీలోనే ఉంటుంది, మ్యూజిక్ ఈసీలోనే, ఆర్ఆర్ ఈసీలోనే, డబ్బింగ్ అన్నీ ఈసీలోనే. మీరు టీంని మేనేజ్ చేయగలరా లేదా అనేది చూస్తుంది అంతే. మిగతా వ్యవహారాలన్నీ ఈ సినిమానే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తుంది. అన్ని కెమెరాలు, దాని తర్వాత ఆర్టిస్టులు, టెక్నీషియన్లు, పోస్ట్ ప్రొడక్షన్, రిలీజులు అన్నీ ఈసీనే చూసుకుంటుంది. మీరు కరెక్ట్గా ఈసీతో ట్రావెల్ అవుతున్నారా లేదా అనేది ఫస్ట్ పాయింట్. రెండవది టీంని మేనేజ్ చేయగలరా చేయగలరా లేదా అనేది సెకండ్ పాయింట్. సో ఇవన్నీ చూసుకొని ఈసీ మిమ్మల్ని నెక్స్ట్ లెవెల్ స్టేజ్కి తీసుకెళ్తుంది. సో మీకు అంత ఓపిక లేదు సార్, నేను నాకు నేను ఉన్న చోటే నేను డైరెక్టర్గా అనౌన్స్ చేసేయండి, టీం అంతా నాకే పంపించండి, మీరు ఎక్విప్మెంట్ అంతా ఇటు పంపించండి, నేను చూసుకుంటానంటే కుదరదు, దొబ్బవు అవన్నీ. ఖచ్చితంగా ఈసీ రూల్స్లో మీరు రావాలి అనుకుంటే రావచ్చు, లేదు అదే ఈగో ప్రాబ్లంతో మీరు అక్కడే ఉంటారంటే అక్కడే ఉంటారు, మీరు అక్కడే ఉంటారు, ఈసీ వెళ్తూనే ఉంటుంది. అర్థం చేసుకోండి. సో ఈసీకి వచ్చేటప్పుడు, ఈసీకి మెసేజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీ ఈగోని మడిచి జేబులో పెట్టుకొని రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇండస్ట్రీలో ఉన్న ఈగో ఈ సినిమా దగ్గర చూపిస్తే కుదరదు. టాలెంట్ ఉంది, నేను కాదనట్లేదు, కానీ ఈగో ప్రాబ్లం ఉంటే మాత్రం ఈసీలో మీరు ట్రావెల్ అవ్వలేరు. ఎందుకంటే ఇక్కడ ఎవ్వరు కూడా ఈగోని ఈగో చూపించడం కానీ, ఇంక్లూడింగ్ నాతో సహా, ఇంక్లూడింగ్ మనము ఈసీ టీమ్స్తో చాలా ఫ్రెండ్లీగా ఉండాలి. బయట ఉన్న చెత్త ఈసీలో ఉండకూడదు అనేది నా ఉద్దేశం. ఫ్రెండ్లీగా మూవ్ అవుతాం, మనకు ఫ్యామిలీ లాగా ఉండాలి, మనందరం కలిసికట్టుగా ఒక సినిమా చేయాలనే ఇంటెన్షన్తో ఉండాలి తప్ప నేను గొప్ప అనుకుంటే మాత్రం ఈసీకి రావద్దు. ఓకేనా? మీరు సింగిల్గా ఉంటే మీరు చేయాల్సింది అది. డైరెక్ట్గా నాకు కమ్యూనికేషన్లోకి రావడం, ఈసీ టీములతో మీరు ఇంటరాక్ట్ అవ్వడం, ఈసీలో వర్క్ చేసుకోవడం, ఎంత బాగా వర్క్ చేస్తున్నారు, ఎంత మీరు స్ట్రాంగ్గా వెళ్తున్నారు, టీములను ఎలా మేనేజ్ చేసుకోగలుగుతున్నారు, సో ఆ సినిమా సెట్లో మీరు ఎలా ఉన్నారు ఏంటి అని దాన్ని బట్టే ఈ సినిమా మీకు సినిమా ఇస్తుంది. ఇది క్లియర్. అల్టిమేట్గా డెసిషన్ ఇక్కడ నా నుంచే ఉంటుంది. మీకు అక్కడ ఎంతమంది పరిచయం అయినా ఏమైనా కూడా అందరూ ఫైనల్ డెసిషన్ వేలు నా వైపే చూపిస్తారు. సూర్య గారిని అడగండి అంటారనమాట. ఎవరిని కదిపినా అలాగే ఉంటుంది. సో అవకాశాలు వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోండి. సో నాకు సినిమా ఇండస్ట్రీలో ఎవరు అవకాశం ఇవ్వలేదు, రాదు, బడ్జెట్ ఉంటేనే సినిమా చేస్తానంటే మీ పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. ఈ లోపల ఫ్యామిలీ ప్రెషర్ పెరుగుతూ ఉంటాయి. ఎన్ని రోజులు అవుతారు, ఆగలేరు కదా. సంవత్సరం అవుతారు, రెండు నెలలు అవుతారు, మూడేళ్ళు అవుతారు, తర్వాత ముడ్డి మీద దంతారు. అందువల్లే చెప్తున్నాను, మీ కెరీర్ని బిల్డ్ చేసుకోండి. లేదు ఇది ఫస్ట్ ఆప్షన్, ఒక్కరే ఉన్నారంటే ఇది కథ. సెకండ్ ఆప్షన్ వచ్చేసి మీ దగ్గర ఆల్రెడీ కొన్ని చిన్నవో పెద్దవో ప్రాజెక్టులు చేస్తూ ఉన్నారు, ఒక మంచి టీం ఉంది, ఎక్స్ట్రాడినరీ టీం ఉంది. అంటే ఆర్టిస్టులు, టెక్నీషియన్లు కాంబినేషన్లో ఇరవై ముప్పై మంది మీ హ్యాండర్లో మీరు జరుగుతూ ఉందనుకోండి. సో దాని తర్వాత ఫస్ట్ వర్షన్లో అంటే ఫస్ట్ స్టేజ్లో ఈవెన్ చోటా మోటా ఎక్విప్మెంట్ కూడా మీ దగ్గర ఉంది. ఎక్విప్మెంట్ ఇన్ the sense కెమెరాలే ఉండాల్సిన అవసరం లేదు. మీ చేతిలో మొబైల్ పెట్టుకునేసి మీరు యాక్సెసరీస్ ప్లాన్ చేసుకుని, అమెజాన్లో చిన్న చిన్న యాక్సెసరీస్ దొరుకుతాయి, మొబైల్ యాక్సెసరీస్. వాటితో సినిమాటిక్గా మీరు సినిమా చేయగలుగుతున్నారు అనుకుంటే చాలు, చేతిలో మొబైల్ కూడా చాలు. సో పోస్ట్ ప్రొడక్షన్ మీద ల్యాప్టాప్ మీద గట్రా చేస్తున్నారు అనుకుంటే వెల్ అండ్ గుడ్. ఇవి ఉన్నాయి అనుకుంటే ఈసీ మీకు కనెక్ట్ అవుతుంది. మీరు డైరెక్ట్గా ఈసీలో సినిమా చేయొచ్చు. ఏదైనా చిన్న చిన్న పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఏమైనా మీకు కావాలి అనుకున్నప్పుడు ఏంటంటే ఈసీ మీకు సపోర్ట్ చేస్తుంది. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ పోస్టర్ డిజైనింగ్ కావాలి, ఈసీ సపోర్ట్ చేస్తుంది. సార్ ఏదైనా కూడా మనకు ఫైనల్ అవుట్పుట్ తీసుకోవాలి, మిక్సింగ్ తీసుకోవాలి అవుట్పుట్ అంటే ఎడిటింగ్ అయిపోయింది, డబ్బింగ్ అయిపోయింది, సౌండ్ ఎఫెక్ట్స్ అయిపోయాయి, ఆర్ఆర్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. సార్ నేను సాంగ్స్ కూడా కొన్ని కావాల్సి ఉంటుంది సార్, ఇట్లాంటివి ఉంటాయి, రిక్వైర్మెంట్స్ ఉంటాయి. అవి ఈసీ చూసుకుంటుంది ఫ్రీ ఆఫ్ కాస్ట్. సో ఆ టీంలు ఉన్నాయి, మీకు ఇదంతా సెటప్లు కొంచెం ఉండి లేక ఉన్నారు అనుకుంటే మీరు లక్షణంగా సినిమా స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ ఏంటంటే మీరు మీకు సినిమా ఇచ్చే ముందు మీ అవుట్పుట్ చూస్తుంది. మీరు చిన్నవో పెద్దవో ఏవో చూసి చేసి ఉంటారుగా, అవుట్పుట్లు చూసి దాని తర్వాత ఈ సినిమా ఫైనల్ డెసిషన్ తీసుకుంటుంది. వీళ్ళు ఇమ్మీడియట్ సినిమా స్టార్ట్ చేసుకోవడానికి ఎక్కువ సోర్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ ఈ సినిమా స్టార్టింగ్ స్టేజ్లో ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్లోనే సినిమాలు ఇస్తుంది. సో డైరెక్టర్స్ అందరూ గుర్తుపెట్టుకోండి, సింగిల్గా ఉంటే ఫస్ట్ వర్షన్, లేదు ఒక టీం ఉంది కొంచెం అంతో ఎంతో సెటప్లు అన్నీ ఉన్నాయి అనుకుంటే సెకండ్ వర్షన్లో మీరు ఈసీ కనెక్ట్ అవ్వచ్చు, ఈజీ సినిమాతో మీరు సినిమాలు చేయొచ్చు.
ఒకటి కాదు, రెండు కాదు. మీరు కరెక్ట్గా టీంని మెయింటైన్ చేసుకుంటూ చాలా జాగ్రత్తగా ఈసీ టర్మ్స్ అండ్ కండిషన్స్లో సినిమాలు చేస్తున్నారంటే సినిమాల మీద సినిమాలు, మీ హిట్ ఫ్లాప్తో సంబంధమే లేదు. సినిమా ఇవ్వండి, ఒక పక్క పోస్ట్ ప్రొడక్షన్ అయిపోతుంటుంది, ఒక పక్క రిలీజ్ అవుతూనే ఉంటాయి. ఇలా ప్లాన్ చేసుకుంటూ మీ కెరియర్ని బిల్డ్ చేసుకోండి. సో మరీ ముఖ్యంగా చెప్తున్నాను, ఈసీలోకి ఏ డైరెక్టర్ వచ్చినా రెండు కీలకమైన కండిషన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఒకటి, లేడీ ఆర్టిస్టులు చాలామంది వస్తుంటారు ఈసీకి. ఎందుకంటే ఈసీ మీద నమ్మకంతో లేడీ ఆర్టిస్టులు చాలామంది వస్తుంటారు. ఆ నమ్మకంతోనే వాళ్ళని డై డైరెక్టర్స్కి అప్పచెప్పడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళని ఎక్కడైనా గెలకడం కానీ, వాళ్ళను కమిట్మెంట్లు అడగడం కానీ, ఏవైనా పనికిరాని పనులు చేస్తే మాత్రం ఈసీ ఊరుకోదు. నిజంగా అమ్మాయిల విషయంలో అసభ్యంగా ప్రవర్తిస్తే ఇన్ఛార్జెస్ ఉంటారు మీ పైన. ఈ ప్రతి సినిమా ప్రాజెక్టుకి ఈసీ ఇన్ఛార్జెస్ ఉంటారు, గమనిస్తూ ఉంటారు. ఏదైనా ఎక్కువ తక్కువ చేస్తే మాత్రం ఈసీలో సరదాగా చెప్పి వదిలేయడం ఉండదు. ఆనే తంతారు, ముందు కొట్టి మాట్లాడతారు, కొట్టి కాలర్ పట్టుకొని లైవ్ పెడతారు, పరువులు పోతాయి. ఆ విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అమ్మాయిల విషయంలో చాలా జాగ్రత్త. తోకలు జాడిస్తే మాత్రం చాలా దారుణమైన సిచ్యువేషన్స్ మీరు చూసుకోవాల్సి ఉంటుంది. అది మాత్రం గుర్తుపెట్టు. ఇండస్ట్రీలాగా తోకలు ఎగరేద్దాంలే నేను డైరెక్టర్ని అనుకుంటే మాత్రం కుదరదు. డైరెక్టర్ ఏంటి, మీ టాలెంట్ చూపించుకోవాలి. ఆ టాలెంట్ అంతా అమ్మాయిల దగ్గర కాదు చూపించాల్సింది. దాని తర్వాత రెండో పాయింట్ వచ్చేసి, ఏ ఆర్టిస్ట్ దగ్గరైనా కావచ్చు, ఏ టెక్నీషియన్ దగ్గరైనా కావచ్చు, డబ్బులు అడిగినా కూడా ఈసీ ఊరుకోదు. ఇవన్నీ ఈసీ ఇన్ఛార్జెస్ గమనిస్తూ ఉంటారు. మీరు ఎన్ని కథలు చేసినా కూడా ఈసీకి తెలుస్తుంది. అక్కడ ప్రతి మీరు చేసే సినిమాలోనూ, ప్రతి సెట్లోనూ, ప్రతి లొకేషన్లోనూ వారణాసి సూర్య ఉన్నట్లే ఉంటుంది. టీం అంతా అలాగే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ రెండు విషయాల్లో ఈసీ టాలరేట్ చేయదు. దాని తర్వాత మీరు ఏ సినిమా చేసినా ఇండివిజువల్గా వన్స్ ఈ సినిమా నుంచి సినిమా ఫైనల్ అయిపోతే మీ టీంలంతా ఆర్టిస్టులు, టెక్నీషియన్లు, దాంట్లో సినిమాలో చేసే ప్రతి ఆర్టిస్టు, ప్రతి టెక్నీషియన్ ఇంక్లూడింగ్ డైరెక్టర్తో సహా అగ్రిమెంటేషన్స్ ఉంటాయి. ఆ ఫార్మేట్ నేను పంపిస్తాను. చకచక హండ్రెడ్ రూపీస్ బాండ్ పేపర్ నోటరీలో పర్చేజ్ చేసుకోవడం, ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్లాన్ చేసి ఇద్దరు సాక్షి సంతకాలు ఉంటాయి. మీ ఆధార్ కార్డు, ఐడి ఏదైనా కూడా ప్రిపేర్ చేసి, ఆధార్, ప్యాన్ అవి జిరాక్స్లు మీరు అటాచ్ చేసి, మీ సిగ్నేచర్ ఎవ్రీథింగ్ అంతా ప్లాన్ చేసి ఫైనల్గా స్కాన్ చేసి అవన్నీ ఈసీ మెయిల్ ఐడికి పంపాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరికి అగ్రిమెంట్ ఉంటుంది. అగ్రిమెంట్ లేకుండా ఏ ఆర్టిస్ట్ని కానీ ఏ టెక్నీషియన్ కానీ మీ లొకేషన్లో ఎంటర్ ఎంటర్టైన్ చేయడం ఉండదు. ఎందుకంటే ఈసీ ఇన్ఛార్జ్ ప్రతిదీ అక్కడ చెక్ చేసుకునే మీకు లొకేషన్కి ఆర్టిస్టులను, టెక్నీషియన్ అలౌ చేస్తారు. అది మీ టైమైనా కావచ్చు, ఎప్పటి నుంచో నా దగ్గర చేస్తున్నారంటే నో ప్రాబ్లం.
ఎప్పటి నుంచి మీ దగ్గర చేయొచ్చు, మీకు నమ్మకం ఉండొచ్చు. ఈసీకి ఖచ్చితంగా టర్మ్స్ అండ్ కండిషన్స్లో అగ్రిమెంటేషన్ కంపల్సరీ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఆర్టిస్టు, ప్రతి టెక్నీషియన్, అది చిన్నవాడు కావచ్చు, పెద్దవాడు కావచ్చు, ఎవరైనా కూడా అగ్రిమెంటేషన్ లేకుండా ఈసీలో ఈజీ సినిమా చేసే ప్రాజెక్టులోకి ఎంటర్ చేయడం ఉండదు. ఇది క్లారిటీగా ప్లాన్ చేసుకోండి. సో ప్రతి డైరెక్టర్ అవకాశాలను యూటిలైజ్ చేసుకోండి. రూల్స్ స్ట్రిక్ట్గానే ఉంటాయి, కానీ డైరెక్టర్స్ వన్స్ సినిమా ఫైనల్ అయిపోతే ఆ పర్టికులర్ డైరెక్టర్కి ఎవడు గెలికినా కూడా ఊరుకోవడం ఉండదు. ఆ డైరెక్టర్కి ఫ్రీడమ్ ఇవ్వాలి. రెండు రోజులు ఎక్కువైనా పర్లేదు వర్కింగ్ డేస్. ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా క్వాలిటీ ప్రాజెక్టే చేయండి. సార్ నాకు రెండు రోజులు ఎక్కువ అవుతుంది అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఫ్రీ మైండెడ్గా రిలాక్స్గా ప్లాన్ చేసుకోండి. దీంతో పాటు ఈ cinema terms and conditions special video ఉంటుంది, దాన్ని కూడా మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఈ టోటల్ మీరు చేసే ప్రాజెక్టులు ఇంతకుముందు ఏమైనా చిన్న చిన్న బడ్జెట్తో మీరు చేస్తుండొచ్చు, కానీ మీరు చేయబోయే ప్రాజెక్ట్ మాత్రం జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో జరుగుతుంది. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో మనం చేయాలంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని ఖచ్చితంగా చూసుకోవాల్సి ఉంటుంది, అవునా? సో జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేది స్పెషల్ వీడియో ఉంటుంది. ఆ వీడియోని ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి. వీడియోని ఫాలో అవుతూ విత్ ఈ సినిమా టర్మ్స్ అండ్ కండిషన్స్లో మీరు ప్రాజెక్టులకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ప్రతి డైరెక్టర్ ఈ సినిమా టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసుకోండి. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఇంతవరకు మీరు ఏం చేశారో తెలియదు. ఫుడ్ కావచ్చు, ట్రావెల్ కావచ్చు, ఆర్టిస్ట్ సంబంధించిన వాళ్ళ కాస్ట్యూమ్స్ కావచ్చు, మేకప్ కావచ్చు, ఎవరికి వాళ్ళే ఇండివిజువల్గా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అవంతా డైరెక్టర్ మీకు గైడ్ చేస్తారు. అన్ని గైడ్ విత్ ఈ సినిమా డైరెక్టర్ గైడెన్స్లో టోటల్ అవన్నీ ప్లాన్ చేసుకునేసి ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఫుడ్ ప్రిపరేషన్ దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు సార్, వాళ్ళు బాక్స్ తెచ్చుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనుకోండి, ఎవరికి వాళ్ళు బాక్స్ తెచ్చేసుకోవాల్సిందే. జనరల్గా బాక్స్ తెచ్చుకోవడానికి ఇబ్బంది అవుతుంది సార్ మా టీం కనుక్కున్నారు అనుకోండి, ప్రిపేర్ చేసుకోండి. ఒక పక్క వంటలు అవుతుంటాయి, ఒక పక్క షూట్లు అవుతుంటాయి. ఎంత బాగుంటుంది, వనభోజనాల్లాగా ఉంటుంది. అలా షూట్లు మేము చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో. సో అలా ప్రిపేర్ అయిపోయి ఎవరికీ బర్డన్ లేకుండా, అంటే ఒక ఆర్టిస్ట్ కానీ ఒక టెక్నీషియన్ కానీ వచ్చాయంటే టీంకి బర్డన్ అవ్వకూడదు. ప్రశాంతంగా ఫ్రెండ్లీగా ఎప్పుడు చేసుకుంటారు? ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఎక్కడా లేనప్పుడే చాలా ఫ్రెండ్లీగా జరుగుతుంది. ఇవన్నీ ప్లాన్ చేసుకోండి, మంచిగా ప్రిపేర్ అవ్వండి. సో ఏవైనా కూడా చిన్న చిన్న ప్రాపర్టీస్ కానీ ఏమైనా బ్లడ్ అంటే మనము లొకేషన్లో షూటింగ్ బ్లడ్ ఉంటుంది, అవునా? సో అవి బ్లడ్ బాటిల్స్ కావచ్చు, ఏమైనా ఉన్నా కూడా మీకు మీరుగా ప్లాన్ చేసుకోండి. ఏదైనా షేర్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోండి. ఏమైనా క్రిటికల్ సిచ్యువేషన్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి. అప్పుడు ఓపెన్ డొనేషన్ అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. ఆ చిన్న చిన్న ఏమైనా అవసరాలు ఉన్నా కూడా ఓపెన్ డొనేషన్స్ రూపంలో అవి మీకు అందుబాటులోకి తీసుకొస్తాం, ఓకేనా? సో ఏదైనా కూడా వీటికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా, క్లారిఫికేషన్ కావాలన్నా నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు. ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి వచ్చేసేయండి. నా పేరు Varanasi Surya. I'm from Easy Cinema. Thank you.